దేశవ్యాప్తంగా ఎన్డీఏ 400కు పైగా స్థానాల్లో విజయం సాధిస్తుంది అనేది భారతీయ జనతా పార్టీ నాయకుల మాట. అమిత్ షా, మోదీ కూడా ఇదే మాట పదే పదే చెప్తూ ఉన్నారు. దీనికి కౌంటర్గా అధిక సీట్లలో మీరు గెలవాలంటే పాకిస్తాన్లో కూడా వెళ్ళి పోటీ చేయండి, కేరళ, తమిళనాడులో మీకు ఒక్క సీటు కూడా రాదు, గుజరాత్, రాజస్థాన్, ఢిల్లీ వంటి రాష్ట్రాల్లో 2019 ఎన్నికల్లో స్వీప్ చేశారు, కానీ అక్కడ సగం కూడా వచ్చే అవకాశం లేదు అని రేవంత్ రెడ్డి కామెంట్ చేశారు సార్. దాంతోపాటు మతతత్వ శక్తులు గెలిస్తే దేశానికి ప్రమాదమని ఎద్దేవా చేశారు. నిజంగా భారతీయ జనతా పార్టీ గెలిస్తే దేశానికి ప్రమాదమా
మతతత్వ శక్తులు గెలిస్తే ప్రమాదం అనే అంశం దేశ ప్రజలు అంగీకరించాలంటే ఒక నికార్సైన సెక్యులరిజాన్ని కాంగ్రెస్ ప్రదర్శించాలి.
సార్?
కానీ ప్రదర్శిస్తోందా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేరళకి ఎందుకు వెళ్ళాడు? ఐయుఎంఎల్ నాయకుడు రాసిన పుస్తకాన్ని ఆవిష్కరించడానికి వెళ్ళాడు. ఐయుఎంఎల్ అంటే ఏంటి? Indian Union Muslim League. పేరులోనే ముస్లిం లీగ్. ఇంతకన్నా మతతత్వ రాజకీయం ఇంకేదైనా ఉంటుందా?
సార్.
సో పేరులోనే ముస్లిం లీగ్ పెట్టుకున్న పార్టీ నాయకుడి పుస్తకావిష్కరణకు రేవంత్ రెడ్డి వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే వాళ్ళ అధిష్టానం ఆదేశం కనుక ఆయన వెళ్ళాడు. ఇష్టమున్నా లేకపోయినా వెళ్ళక తప్పదు కదా. ఇష్టం లేదని నేను అంటలేను, బట్ వెళ్ళక తప్పదు. ఇక ఆ రాష్ట్రంలో MIM తో మనం మాట్లాడుకుంటున్నాం, పత్రికలో వస్తుంది, MIM కాంగ్రెస్ మధ్య దోస్తీ చిగురిస్తోంది, స్థానిక సమరంలో MIM కాంగ్రెస్ కలుస్తుంది అని. మజ్లిస్ ఇత్తహాదుల్ ముస్లిమీన్, సో ముస్లిమీన్ మజ్లిస్ ఇత్తహాదుల్ ముస్లిమీన్తో పొత్తు పెట్టుకుంటారు. ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్తో కాంగ్రెస్ పొత్తు పెట్టుకుంటుంది. హిందువులకు రాజకీయం చేస్తామన్న బీజేపీని వ్యతిరేకిస్తారు. ఇదే ఈ డూప్లిసిటే బీజేపీ పెరుగుదలకు కారణం. సెక్యులర్ పార్టీస్గా చెప్పుకునే పార్టీలు ఆడుతున్నటువంటి ఈ మైనారిటీ ఓట్ బ్యాంక్ రాజకీయం, మైనారిటీ అపీజ్మెంట్ పాలిటిక్స్, సంతుష్టీకరణ రాజకీయాలు అంటారు. అందుకే మోడీ లాంటి వాళ్ళు చెప్తున్నారు, ఆ ఇండియా కూటమిది తుష్టీకరణ, మాది పుష్టీకరణ అని. ఎందుకు చెప్తున్నారంటే ఇంత మంచి అవకాశం మీరే ఇస్తున్నారు కదా. సో మా ముస్లిం మతతత్వము మతతత్వం అవుతుంది, హిందూ కాదు, హిందూ మతతత్వం మతతత్వం అవుతుందా? ముస్లిం మతతత్వమేమో సెక్యులరిజమా? ఇది ఒక్క కాంగ్రెసే కాదు, మీరు సెక్యులర్ పార్టీస్ అన్నీ చేసే పనే ఇది. BRS కూడా ఏం చేసింది? బీజేపీ ఏమో మతతత్వ పార్టీ అని KCR విమర్శించాడు. పక్కన ఓవైసీని పట్టుకొని MIM మా మిత్రపక్షం అని చెప్తూ, మీరు బీజేపీ మతతత్వ పార్టీ అయితే MIM సెక్యులర్ పార్టీ ఎట్లయితే నాకు అర్థం కాదు. పేరులోనే ముస్లిమీన్ అని పెట్టుకుంటుంది, ముస్లిం రాజకీయాలు తప్ప వేరే రాజకీయమే చేయదు. ముస్లిం రాజకీయాలు చేసే పార్టీ ఏమో సెక్యులర్ పార్టీ, హిందూ రాజకీయాలు చేసే పార్టీ మతతత్వ పార్టీ అవుతుందా? ఇది BRS అయినా కాంగ్రెస్ అయినా ఆన్సర్ చెప్పాలి. దేశమంతటా అప్పుడు మమతా బెనర్జీ బెంగాల్లో ముస్లిం మతవాద రాజకీయాలు చేస్తారు, ఉత్తరప్రదేశ్లో Samajwadi Party MY combination, Muslim Yadav combination, బీహార్లో ఆర్జేడీ ముస్లిం యాదవ్ కాంబినేషన్. దేశమంతటా ముస్లిం ఓటు బ్యాంకు కొరకు మైనారిటీ ముస్లిం కమ్యూనల్ పాలిటిక్స్కు సపోర్ట్ చేస్తూ మేము సెక్యులర్ పార్టీసు, బీజేపీ మతతత్వ పార్టీ అంటే బీజేపీ అడుగుతున్న సూటి ప్రశ్న, హిందువులే మతోన్మాదులా, ముస్లింలు మతోన్మాదులు కాదా? సో హిందువుల ప్రయోజనాలకు నిలబడితే మతతత్వం అవుతుందా, ముస్లింల ప్రయోజనాలు నిలబడితే లౌకికతత్వం అవుతుందా అని బీజేపీ అడుగుతోంది. ఈ ప్రశ్న కోట్లాది మంది భారత ప్రజలు కన్విన్స్ చేస్తోంది కనుకనే భారతీయ జనతా పార్టీ ఇంత బలీయమైన శక్తిగా మారింది. మీరు ఒక యోగి ఆదిత్యనాథ్ ఇంకెవరన్నా ఏదైనా అభ్యంతరకరమైన మాట ముస్లింల గురించి మాట్లాడితే లౌకిక పార్టీలు మామూలుగా అటాక్ చేయవు. అన్యాయం, దేశ ప్రజాస్వామ్యం మంట కలుస్తోంది, సెక్యులరిజం మంట కలుస్తోంది అని జెండాలు పట్టుకుని ఇందిరా పార్క్ దగ్గరికి పరుగులు పరుగులు తీస్తారు. అదే అక్బరుద్దీన్ ఓవైసీ హిందూ దేవుళ్ళ పైన నోటికొచ్చినట్టు మాట్లాడితే ఎవరైనా ధర్నాలు చేశారా సెక్యులర్ పార్టీస్? పైగా BRS ప్రభుత్వం ఆయనకి క్లీన్ చిట్ ఇచ్చేసి ఆయన దోషే కాదని చెప్పారు. వీడియోలు ఉన్నాయి, దోష ఎట్లా కాదండి? ఒక ఓపెన్గా వీడియోల్లో ఉండగా ఆయన భయంకరంగా హిందూ దేవుళ్ళ గురించి మాట్లాడింది, ఆయన ఎందుకు శిక్ష పడదు? విచిత్రం ఏంటంటే దాన్ని బీజేపీ కూడా కట్టే తీసుకోదు. ఎందుకంటే అది పబ్లిక్ డొమైన్లో అలా ఉంటే శిక్ష పడితే బీజేపీకి నష్టం, శిక్ష పడలేదనుకో దాన్ని చూపెట్టి హిందువుల ఓట్లు తెచ్చుకోవచ్చు. అది బీజేపీ రాజకీయం. వెనకే మీకు బీజేపీ కూడా అక్బరుద్దీన్ ఓవైసీ విషయంలో ఒక పెద్ద ఉద్యమం చేసింది ఎక్కడా కనబడదు. మీకు గమనించండి, హిందూ దేవుళ్ళ పైన అక్బరుద్దీన్ ఓవైసీ అన్నాడని చెప్పి వాడుకుంటారు తప్ప రాజకీయంగా. మరి రోడ్డు మీద పడి అక్బరుద్దీన్ ఓవైసీ అరెస్ట్ కోసం ఎందుకు పోరాడరు? బీజేపీ పోరాడదు. ఎందుకంటే బీజేపీకి కావాల్సింది కూడా లౌకిక పార్టీ లాంటి చెప్పుకునే పార్టీలు ముస్లిం మతవాద రాజకీయ నాయకులకు సహకరిస్తే అది తమకు ఉపయోగపడుతుంది. ఇందులో హిందూ ముస్లిం పాలిటిక్స్ తప్ప ఇంకేం లేదు. అందువల్ల మీకు క్లియర్గా భారతదేశంలో సెక్యులర్ పార్టీస్ చేస్తున్న పొరపాటు అది. మతోన్మాదం అంటే అది మతోన్మాదమే. అది హిందూ మతోన్మాదమైనా, ముస్లిం మతోన్మాదమైనా, సిక్ మతోన్మాదమైనా, క్రిస్టియన్ ఫండమెంటలిజం అయినా, ఏ రకమైన ఫండమెంటలిజం అయినా సెక్యులరిజానికి ఛాలెంజ్. మైనారిటీ మెజారిటీ అనే ప్రశ్నే లేదు. కొన్ని సందర్భాల్లో మైనారిటీ ఫండమెంటలిజం మరింత ప్రమాదకరంగా ఉంటుంది. ఇస్లామిక్ మతోన్మాదం ఉన్న చోట ప్రపంచంలో ఏం జరుగుతుందో మనం చూడడం లేదా? ఇరాక్లో ఏం జరిగింది, ఇరాన్లో ఏం జరుగుతోంది, సౌదీ అరేబియాలో ఎలా ఉంది? మీరు ప్రపంచంలో ముస్లిం మతోన్మాదం ఉన్న ఎక్కడైనా శాంతి, సుస్థిరత, అభివృద్ధి, లౌకికతత్వం, ప్రజాస్వామ్యం ఉన్నదా నాకు చెప్పండి. ఎక్కడైనా ప్రపంచంలో ఎక్కడైనా ముస్లిం మతతత్వము, మతోన్మాదం రాజ్యమేలుతున్న చోటల్లా డెమోక్రసీ, సెక్యులరిజం, లిబరల్ వాల్యూస్ అసలు ఎక్కడా కనబడవు. మరి అలాంటప్పుడు ఏ రకంగా ముస్లిం మతోన్మాదాన్ని సమర్థిస్తారని నాకు అర్థం కాదు. నిజంగా లౌకిక మెయిన్ స్ట్రీమ్లోకి ముస్లింలను రావాల్సింది పోయి మీరు ఐయుఎంఎల్, MIM లాంటి పార్టీలను ఎత్తినెక్కించుకొని ముస్లింలను మతోన్మాద రాజకీయాలకే పరిమితం చేసి హిందువులకు మాత్రం లౌకికవాద పాఠాలు చెప్తే హిందువులు అంగీకరిస్తారా? ఇప్పుడు అదే భారతీయ జనతా పార్టీకి అడ్వాంటేజ్ అయింది. ఈ నిజం ఉన్నదున్నట్టుగా చెప్తే నాగేశ్వర్ కూడా బీజేపీకి అనుకూలంగా మాట్లాడుతున్నారంటారు. నేను వాస్తవాలు చెప్తాను, నాకు సత్యమేవ జయతే నమ్మేవాడిని. వాస్తవం ఏదో ఉన్నదున్నట్టుగా చెప్పాలి, ఇది వాస్తవం కాదో చెప్పండి. బీజేపీని పెంచుతున్నది సోకాల్ సెక్యులర్ పార్టీస్ అనుసరిస్తున్న minority appeasement, minority vote bank politics కాదా ఇది? మరి.